కూటమి తరపున. కానీ అతను ఆంధ్ర వద్దని కదా అక్కడికి వెళ్ళానని చెప్పింది, కాబట్టి అతనికి ఇంకేదన్నా ఇవ్వాలి.
హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అవును.
మేబీ ఈ మూడు సీట్లు కూటమే తీసుకోవాలి.
హ్మ్.
తెలుగుదేశం తీసుకుందనుకోండి, అది తెలుగుదేశం పార్టీ చేయించిందని.
అవును. హ్మ్.
లేదా ముగ్గురికి తీసుకున్నారనుకోండి, తెలుగుదేశం పార్టీ ముగ్గురిని కూడా అంటే మిగతా ఇద్దరిని కూడా జాగ్రత్తగా కలుపుకెళ్తుందని అర్థం.
హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్.
అది రాబోయే రోజుల్లో తేలుతుంది.
కానీ కానీ ఇక్కడ ఆర్ కృష్ణయ్య విషయం చూసుకుంటే బీజేపీ, కాంగ్రెస్ రెండు కూడా తమ వైపుకు తిప్పుకోవాలి కృష్ణయ్యని. అది కూడా తెలంగాణలో, నేను ఎక్కడ కాదు, తెలంగాణలో తెలంగాణ బీసీ ఓట్ బ్యాంక్ కోసం. ఎందుకంటే బి-, భారతీయ జనతా పార్టీ ఎలాగా బీసీ ముఖ్యమంత్రి నినాదం ఉంది కాబట్టి ఆ లెక్కల్లో చూసినప్పుడు ఆర్ కృష్ణయ్యని పిలిచి ఏదో గవర్నర్ పదవి కూడా ఇచ్చే అవకాశం ఉంది అని ప్రచారం జరుగుతోంది. అదే టైంలో ఆ, ఈయన మల్లు రవి కూడా మాట్లాడారు కాంగ్రెస్ పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీలో కూడా చే-, ఈయన చేరమంటున్నారు, అక్కడ కూడా ఏదో పదవి రెడీగా ఉంది అనేది ఆ, తెలంగాణ నుంచి. అంత అవసరం అవకాశం ఉందా అక్కడ తెలంగాణలో?
మోత్కుపల్లి నరసింహులు గారు గుర్తుకొస్తారు నాకు.
ఉమ్.
పాపం ఆయన ఎన్నిసార్లు గవర్నర్లు చేసినాయో మీడియాలో.
అవును.
అట్లాగే గవర్నర్ పదవులు అక్కడ అంత ఖాళీగా లేవు భారతీయ జనతా పార్టీకి.
ఉమ్. ఉమ్.
ఇట్లాగా ఈయన గవర్నర్ పదవి తీసుకుంటే ఇంకేం చేస్తాడు బీసీ ఉద్యమం?
అదే కదా. ఉమ్.
ఇంకేం ఉండదు కదా.
అవును. ఉమ్.
అట్లాంటి పిచ్చి పని చేస్తారని నేను అనుకోను.
ఉమ్.
ఇక ఈయనకి ఏదైనా అక్కడ ఉద్యమాన్ని పేరు చెప్పి కొంచెం హడావిడి చేయడం జరగాలి.
ఉమ్.
ఎందుకంటే